The best first co-actor I could have asked for, seriously.
Raj Tarun గారు, సో అంటే వన్ అవర్ నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తే అర్థమైంది ఏంటంటే కాంట్రవర్సీ నుంచి పూర్తిగా బయటకు వచ్చినట్లు అనిపిస్తున్నారు.
అండి Thank you అండి. మీరే మళ్ళీ వెనక్కి పట్టుకెళ్ళొద్దు.
సో ఎట్లున్నారు? కూలా?
I'm good అండి. Yeah, I'm good I'm good I'm I'm actually excited for September seventh. Cinema చాలా బాగా వచ్చింది. So I'm really excited, and like I told you guys before, నేను నా జీవితంలో one of biggest regrets was I'm not able to promote my last two films properly. So ఈసారి అది జరగదు ఖచ్చితంగా. I will, ఎందుకంటే ఈ సినిమా కూడా చాలా మంచి సినిమా అండ్ అందరూ అందరికీ చాలా నచ్చుతుంది. So I will be there for all the promotions. I will always be there.
కానీ కాంట్రవర్సీ
సో మీ డ్రెస్సింగ్ గురించి అయితే అడగాలనిపిస్తుంది. లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా ఇట్లే వచ్చారు. ఏదైనా మాల ఇది ఏంటి అసలు?
లేదండి, ఆ, అంతే.
ఈజీ అని అంతే.
యాక్చువల్లీ
కట్టు కట్టుకోవడం ఈజీ అని అండి.
యాక్చువల్లీ అంటే ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఈ కలర్ వేసుకోవాలి, ఆ కలర్ వేసుకోవాలి, ప్రశాంతంగా పంచ చొక్కా ఈజీ ఉంటుంది.
రా-
లేకపోతే చూస్ చేసుకొని లే ఇది లేకపోతే ఈ డిజైన్ రాను ఇబ్రా అని ఎందుకు మనకి కొంచెం ఆ బద్ధకం అంతే, అంతకంటే ఏం కాదు.
రా-
బట్ నాకు ఇచ్చే ఇష్టం కూడా కంఫర్టబుల్.
రాజ్ తరుణ్ గారు రాజ్ తరుణ్ గారు
అంటే మీరు
యా అండి, యా సారీ,
అంటే ఈ కాంట్రవర్సీ డైలీ సీరియల్ లాగా సాగి ఒకటేసారి స్టాప్ అయింది, ఏం చేశారండి?
నేనేం చేయలేదండి, నేనేమీ చేయలేదండి. నేను నా పని నేను చేసుకుంటున్నాను.
ఓకే. డైరెక్టర్ గారు, ఇప్పుడు శారీ డ్రేపింగ్ అనేది చాలా కొత్త పాయింట్, అంటే ఎవరు touch and point.
Sir, thank you sir.
So ఇట్లాంటిది ఒక పాయింట్ తీసుకొని సినిమా చేస్తాం అనేది కూడా ఒక గమ్మత్తైన విషయం కనిపిస్తుంది. సో ఆ పాయింట్కి ఇన్స్పిరేషన్ ఏదైనా ఉందా, లేదంటే character?
Thank you. Character sir, character is inspiration. అంటే ఆ ఆ క్యారెక్టరైజేషన్ వరకు అతనికి ఏ ప్రొఫెషన్ అయితే యాప్ట్ అవుతుంది. లైక్ తన చుట్టూ అమ్మాయిలు ఉండాలి, కానీ అతను అమ్మాయిలతో అంత అంటే ఆ, ఏమంటారు రెగ్యులర్ మూమెంట్స్, ఈ ఫ్లిట్టింగ్ మూమెంట్, ఫ్లర్టింగ్ మూమెంట్స్ అన్నీ చేయకూడదు. సో ఏ ప్రొఫెషన్స్ ఉంటాయి మనకి చుట్టూ అమ్మాయిలు ఉన్న ప్రొఫెషన్, లేడీస్ టైలర్స్ కానీ ఆ, లేకపోతే టాటూ ఆర్టిస్ట్ కానీ, ఆ, ఆ మూమెంట్ నేను రీసెర్చ్ చేసుకున్న ప్రాసెస్లో నేను శారీ డ్రేపింగ్ అనే ప్రొఫెషన్ కొత్తగా కనిపించింది నాకు. సో క్యారెక్టర్ వైజ్ నుంచి వచ్చిన ప్రొఫెషన్ సార్ అది.
అంటే రాజ్ తరుణ్నే ఎందుకు ఆలోచించారు ఈ క్యారెక్టర్కి, ఇంకెవరికైనా చెప్పారా?
ఎవరికి చెప్పలేదు sir, first and last choice.
అంటే రాజ్ తరుణ్నే ఎందుకు చూస్ చేసుకున్నారు?
భలే ఉంటాడు కదా సార్, అందుకని.
అంతే. రాజ్ తరుణ్,
బాగా చెప్పాడు కదా.
ఇది అంటే మామూలుగా ఒక ఇరవై మంది విలన్లను కొట్టడం అదే చాలా ఈజీగా ఉంటుంది, రొమాన్స్ చేయడం, పాటలు పాడడం, హీరోయిన్.
యా అండి.
సో ఒక పాయింట్ ఫైవ్ క్యారెక్టర్ బిహేవియర్ ఉన్న క్యారెక్టర్ని చేయడానికి ముందు ఏదన్నా వేరే యాక్టర్ల రెఫరెన్స్ ఏమన్నా తీసుకున్నారా?
అంటే కాన్షియస్గా రెఫరెన్స్ అని తీసుకోలేదండి, బట్ సబ్ కాన్షియస్గా అయితే మనం ఇంతకుముందు చూసి ఉంటాయి కదా, ఆ, అంతే తప్ప కాన్షియస్గా రెఫరెన్స్ అని తీసుకోలేదు. కానీ to be honest, I completely followed my director.